కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పి మా ఇంటికి దగ్గరలో ఉన్న ఎంఐ రూమ్కి అయితే వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ముందు ఇద్దరు పేషెంట్లు ఉన్నారు. వాళ్ళు చెక్ చేయించుకోవడం అయిపోయిన తర్వాత నేను వెళ్దామని చెప్పి వెయిటింగ్ హాల్లో వెయిట్ చేస్తున్నాను అనమాట. మోక్ష ఎంత అల్లరి ఎక్కడ నేర్చిందో కూడా నాకు అర్థం అవట్లేదు. చాలా అల్లరి నేర్చేసింది తెలుసా. హాస్పిటల్కి వచ్చాము, స్టార్ట్ చేసింది. హాస్పిటల్ నుంచి వెళ్ళినంత వరకు హాస్పిటల్లో ఒకటే గొడవ, ఒకటే అల్లరి. నేను వెళ్ళాను డాక్టర్ దగ్గరికి చెక్ చేయించుకుందామని చెప్పి. ఆయన నాకు చెక్ చేస్తున్నారు. మోక్ష మధ్యలో వచ్చి ఆ డాక్టర్తో మీ పేరేంటి, మీ అమ్మ పేరేంటి, మీ నాన్న పేరేంటి, వాళ్ళు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుతుంది. నాకైతే ఒక సైడ్ నవ్వొచ్చింది, ఇంకో సైడ్ ఏమో ఇదేట్రా బాబు ఇదిలాగా మాట్లాడుతుంది అని చెప్పి కొంచెం టెన్షన్ అనిపించింది. అతను ఏం ఫీల్ అవ్వలేదు. మోక్ష ముద్దు ముద్దుగా అడిగేసరికి అతను కూడా ముద్దు ముద్దుగా సమాధానం చెప్పేశారనమాట. ఇది లోపలుంటే ఇంకా డాక్టర్ నాకు చూసినట్టే అని చెప్పి మోక్షని మా ఫ్రెండ్ తోటి బయటకు పంపించేశాను అనమాట. ఇంకా నేను హాస్పిటల్ నుంచి బయటకు వచ్చినంత వరకు వాళ్ళిద్దరు బయట ఎండలో కూర్చొని అండ్ చక్కగా ఆడుకుంటున్నారు. ఇంతకీ ఏ పని మీద హాస్పిటల్కి వెళ్ళానంటే రీసెంట్ గా వీడియో పోస్ట్ చేశాను కదా, రైట్ సైడ్ ఫుల్ గా పెయిన్ వస్తుందని చెప్పి, దాని గురించి ఒకసారి చెక్ చేయించుకుందామని చెప్పి హాస్పిటల్కి వెళ్ళాను. త్రీ డేస్ కి టాబ్లెట్స్ ఇచ్చారు. త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి రమ్మన్నారు.